హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ కొర్రల దోశ అండి. మనం ఎక్కువగా రైస్ నానబెట్టుకొని దోశలు అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా దోశలు కనుక చేసుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యానికి కూడా చాలా హెల్తీ ఫుడ్. అప్పుడప్పుడు ఈ విధంగా దోశలు కనుక మనం ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మరియు ఇష్టంగా కూడా తినేస్తారండి. మనం ఏ టిఫిన్ చేసినా కూడా హెల్తీగా తీసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ కొర్రల దోశల్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ కొర్రలు మనకు షాపుల్లో దొరుకుతాయండి. ఒక హాఫ్ కేజీ తెచ్చుకుంటే ఒక రెండు మూడు సార్లు మనకి దోశలు అనేది చేసుకోవచ్చు. దీన్ని ఉప్మా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ కొర్రల్ని హాఫ్ కప్పు తీసుకొని మనం నానబెట్టుకోవాలి. ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకొని దోశలు అనేది చేసుకోవచ్చండి. మీరు ఉదయం కూడా నానబెట్టుకొని సాయంత్రం మిక్సీ పట్టుకొని కూడా మరుసటి రోజు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ కప్పు మనం కొర్రలకి హాఫ్ కప్పు పెసర్లని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే మినపప్పును కూడా తీసుకోవచ్చు. పెసర్లు అయితే కొర్రల్లో చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని కూడా కడిగి ఒక ఐదారు గంటలు నానబెట్టాలి. నేనైతే నైట్ మాత్రం కడిగి పెట్టి ఉదయం మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అన్ని తీసేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగి మనం మిక్సీ జార్లో వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మీకు పిండి పులిసిపోవాలంటే మీరు ఉదయం నానబెట్టుకొని నైట్ మనం మిక్సీ పట్టుకు పెట్టుకుంటే పిండి పులిసిపోతుందండి. కాకుంటే ఇలా చేసుకుంటే మనం ఒక రోజు ఈ విధంగా తినేయచ్చు, మరి నెక్స్ట్ రోజు పులిసిపోతుంది. ఎందుకంటే ఒకేసారి పులిసిపోతే మరి నెక్స్ట్ డే రోజుకి ఇంకా బాగా పుల్లబడిపోతుంది. కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు మిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయలను కూడా ఇందులోనే వేయండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే మరి పల్చగా ఉంటే కూడా దోశలు సరిగా అనేది రావు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని తీసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ ఒకసారి తీసుకోండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకోండి. పసుపు వేయడం వలన మీకు దోశలు అనేది మంచి కలర్ వస్తుంది. అయితే ఇప్పుడు మనం చాలా హెల్తీ ఫుడ్ తీసుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా మీరు కొర్రలతో ఈ విధంగా దోశలు అనేది ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ మీద పేనం పెట్టుకొని దీనిపైన ఆయిల్ అనేది అప్లై చేయాలి. ముందుగా ఫస్ట్ దోశ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం దోశను అనేది మనం ఆయిల్ అనేది ఎక్కువ రాసుకుంటే దోశ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా మనం దోశ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సైడ్కి అనేది ఆయిల్ వేసి స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని కాల్చుకోండి.
ఇప్పుడు మూత తీసి దీన్ని ఇంకొక వైపు తిప్పుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఈ విధంగా దోశలు అనేది వేసుకోండి. మనం ఈ విధంగా కాకుండా మనం దీన్ని ఉల్లిపాయలతో కొంచెం కొత్తిమీరతో కూడా దోశల్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇంకా టేస్టీగా స్పెషల్గా కావాలనుకుంటే దీనిపైన ఒకటి ఎగ్ వేసి కూడా ఎగ్ దోశ చేసుకోవచ్చండి. పిల్లలైతే ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారు. అయితే మనం కొర్రలు వండుకున్నప్పుడు అన్నం అనేది సరిగా తినాలనిపించదండి. ఈ విధంగా కొర్రలతో మీరు తప్పకుండా ట్రై చేయండి. దోశలు చాలా చాలా బాగుంటాయి. మనం ఎంత హెల్తీ ఫుడ్ తీసుకుంటే అంత ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చండి. మీరు కూడా ఈ కొర్రల దోశను అనేది ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఈ దోశల్ని మీరు టమాటా పచ్చడితో కానీ కొబ్బరి పచ్చడితో కానీ మీరు తినేయచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పుడు ఒక నాలుగు ఐదు గంటలు నానబెట్టుకొని కూడా మీరు కొర్రల దోశలు అనేది ట్రై చేయొచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.